దేవునికి స్తోత్రము, దేవదేవుని వందనములు. ప్రభు అయినటువంటి యేసుక్రీస్తు నామంలో మీ అందరికీ శుభములు తెలియజేస్తున్నాను. ప్రియ సహోదరి సహోదరులారా, ఈ ఉదయకాల సమయంలో దేవుని యొక్క వాక్యం సెలవుస్తుంది. ఈ భూమి మీద మనందరము కూడా మనుషులుగా జీవిస్తున్నాం మనం. అంటే దేవుడు మనందరినీ కూడా సమానంగానే చేశాడు. ఆయన అందరినీ కూడా ఒకే రీతిగా చూస్తాడు. మనకు అర్థం కావాలంటే సూర్యుడు, సూర్యుని యొక్క వెలుగు కాంతి వాడు చెడ్డవాడైనా మంచివాడైనా నీతిమంతుడైనా అవినీతిపరుడైనా సరే మనం సూర్యుని ఎదురుగా వెళ్తే ఒకే రీతిగా మన మీద ఆ వెలుగు ఆ వేడి వస్తుంది. దేవతి దేవుడు కూడా అంతకంటే ఎక్కువగా ఎటువంటి పక్షపాతం లేకుండా దేవుడు మనల్ని చూస్తాడు, చూస్తున్నాడు. అయితే ఈ భూమి మీద జీవిస్తున్నటువంటి నివసిస్తున్నటువంటి మనకైతే అనేక మందికి ధనాన్ని బట్టి వారు గర్వపడతారు, వారు బలాన్ని బట్టి, బలగాన్ని బట్టి, అధికారాన్ని బట్టి, పలుకుబడిని బట్టి, ఉన్నటువంటి డబ్బు, ఐశ్వర్యము, అందాల్ని, వాటన్నిటి జ్ఞానాన్ని బట్టి వారు అతిశయపడతారు, గర్వపడతా ఉంటారు. ఈ ఉదయకాల సమయంలో నాశనానికి ముందు గర్వం నడుస్తుందట. నాశనానికి ముందు గర్వం. ప్రియ సహోదరి సహోదరుడా, ఈ ఉదయకాల సమయంలో మనం నేర్చుకోవాల్సినటువంటి ఒకే ఒక్క విషయం ఏంటంటే మనలో ఎటువంటి గర్వం ఉండకూడదు. కానీ మనిషికి నర నరాల్లో గర్వం, అహంకారం, అతిశయము. పౌలు గారు అన్నారు, సిలువ వేయబడినటువంటి క్రీస్తునందే గాని నా అతిశయము మరి దేనిని బట్టి కాదు. మనకి మన జ్ఞానం, మన డబ్బు, మన బిడ్డలో, లేకపోతే భార్య, భర్త, ఈ గర్వం అండి. కానీ దేవుని యొక్క వాక్యం సెలవుస్తుంది, గర్వము నాశనానికి దారితీస్తుంది. ఈ దినాన్న నువ్వు జీవించాలంటే దేవుని యొక్క కృప, దేవుడు నీ పక్షాన ఉండాలంటే మనం ఎప్పుడు కూడా గర్వం అనేది ఉండకూడదు. ఆ ఈగో అనేది ఉండకూడదా. వీడు చిన్నవాడు, వీడి వీడి దగ్గర నేను కూర్చుందేంటి, వీడితో నేను మాట్లాడేదేంటి, వీడికి నేను ఫోన్ చేసేదేంటి, వీడంతా వీడి బ్రతికెంత అని అనేక మంది అనుకుంటారండి. ఆ విధంగానే జీవిస్తున్నారు. కానీ మనిషి మరణిస్తే మనం అందరం కూడా ఎంత అలాంటిడైనా పాతి పెట్టవలసిందే. దేవుడికి మనం నీతిగా, న్యాయంగా, యథార్థంగా జీవిస్తే, ఆ గర్వము, ఆ ఈగో లేకుండా ఉంటే దేవుడు మనల్ని ఎంతగానో ఆశీర్వదిస్తాడని దేవుని యొక్క వాక్యం చదువుతుంది. ఇర్మియా గ్రంథము తొమ్మిదో అధ్యాయం ఇరవై మూడు వచనం చూస్తే, యెహోవా ఎలాగూ సెలవిచ్చుచున్నాడు, జ్ఞాని తన జ్ఞానమును బట్టి, శూరుడు తన శౌర్యమును బట్టి అతిశయింపకూడదు. ఐశ్వర్యవంతుడు తన ఐశ్వర్యమును బట్టి అతిశయింపకూడదు. కానీ అసి అతిశయింపకూడదు వాడి బలాన్ని బట్టి, వాడి జ్ఞానాన్ని బట్టి, వాడి ఐశ్వర్యాన్ని బట్టి. అంటే మనం అతిశయింపకూడదు అంటే అతిశయిస్తాం మనం అందాన్ని బట్టి, జ్ఞానాన్ని బట్టి, శౌర్యాన్ని బట్టి, ఐశ్వర్యాన్ని బట్టి. కానీ దేవుని యొక్క వాక్యం సెలవుస్తుంది, తన ఐశ్వర్యాన్ని బట్టి అతిశయింపకూడదు. అతిశయించువాడు దేనిని బట్టి అతిశయింపవలనగా, ఎవరిని బట్టి మనం అతిశయించాలి? భూమి మీద కృప చూపుచు నీతి న్యాయములు జరిగించుచున్న యెహోవాను నేను ఆయనను గ్రహించి నన్ను పరిశీలనగా తెలుసుకుని బట్టియే అతిశయింపవలెను. భూమి మీద కృప చూపుచు నీతి న్యాయములు జరిగించుచున్నటువంటి దేవుని యొక్క కృప ఉన్నది కాబట్టే, ఇదిగో దేవుని యొక్క కృప వల్లనే భూమి మీద నీతి న్యాయములు జరిగించుచున్నటువంటి యెహోవాను బట్టి మనం అతిశయించాలి. కానీ మన జ్ఞానాన్ని బట్టి, ఐశ్వర్యాన్ని బట్టి, సూర్యుడు తన శౌర్యాన్ని బట్టి మనం అతిశయింపకూడదు, గర్వించకూడదు. గర్వించినట్లయితే గర్వము నాశనానికి దారి తీస్తుంది. ఈ ఉదయకాల సమయంలో అయ్యో నేను చక్కగా జీవించాలి, నేను దేవుడిలో ఉండాలి, నా బిడ్డలు ఉన్నతమైన స్థితిలో ఉండాలి, నేను అభివృద్ధి చెందాలి, అనేక మందికి మాదిరికరంగా ఉండాలంటే మనకెంత ఉన్నా సరే ఒదిగిపోవాలండి, తగ్గించుకోవాలి. అయితే ఈ ఉదయకాల సమయంలో మనం అనేకసార్లు ఈ యొక్క వాక్యాన్ని విన్నాం, అయినా సరే ఒక్కసారి మనం జ్ఞాపకం చేసుకుందాం. రెండో సమూయేలు గ్రంథంలో మనం చూస్తే పద్నాలుగో అధ్యాయము ఇరవై ఐదు వచనంలో ఇశ్రాయేల్ అందరిలో అబ్షాలోము అంత సౌందర్యము గలవాడు ఒకడును లేడు. ఇస్ అసలు ఇశ్రాయేలు దేశంలోనే, యెరూషలేములోనే, యెరూషలేము దేశంలో అంతట్లోను ఇశ్రాయేల్ అందరిలో అబ్షాలోమంత సౌందర్యం గలవాడు ఒకడు లేడు. అరికాలు మొదలుకొని తల వరకు ఏ లోపమును అతని యందు లేకపోయెను. తన తల వెంట్రుకలు భారముగా నుండందున ఏటేటా అతడు వాటిని కత్తిరించుచూ వచ్చెను. కత్తిరించినప్పుడల్లా వాటి ఎత్తు రాజు తూనికను బట్టి రెండు వందల తులములాయనంటే ఇంచుమించు రెండు నుండి మూడు కేజీలు. మన యొక్క తల స్త్రీలైన పురుషులైన ఎంత పోగేసిన ఎంత వస్తుంది? మహా అయితే వంద గ్రాములు, రెండు వందల గ్రాములు. కానీ అబ్షాలోము యొక్క తల అంటే ఏటేటా కట్ చేస్తుంటే మూడు కేజీలు అంట. అంటే కొంతమంది చూడండి వారి యొక్క తలను బట్టి ఎంత అందంగా ఉంటారు.
అబ్షాలోము కూడా, అబ్షాలోములో కూడా ఎంత గర్వం ఉందో చూడండి. ఇశ్రాయేలు అందరిలో ఇతడు ఇతను ఇతను వంటి అందగాడు ఎవడు లేడంట. కొన్నిసార్లు మనం మన అందాన్ని బట్టి, మన బ్యాక్గ్రౌండ్ బట్టి మనము గర్వపడిపోతూ ఉంటాం. నా వెనకాల మా తాత ఉన్నాడు, నా వెనకాల మా నాన్న ఉన్నాడు, ఇది కూడా వెనకాల ఎమ్మెల్యే ఉన్నాడు, ఎంపీ ఉన్నాడు అని మనం ఎంత గర్వం చూపిస్తూ ఉంటామండి. అబ్షాలోము కూడా ఇక్కడ అదే విధంగా. అందుకే మొదటి దినవృత్తాంతంలో మనం చూస్తే, మొదటి దినవృత్తాంతంలో అసలు ఈ అబ్షాలోము ఎవరు? దావీదు యొక్క కుమారుడు. మొదటి దినవృత్తాంతంలో మూడో అధ్యాయం రెండో వచనంలో చూస్తే, గెషూరు రాజైన తల్మయి కుమార్తె అయిన మయకాకు పుట్టిన అబ్షాలోము. అంటే ఇతని యొక్క తాత ఎవరు? రాజు సొలొమోను గారు. ఆ యొక్క సొలొమోను గారు చూసుకున్నట్లయితే సొలొమోను గారి యొక్క బ్యాక్గ్రౌండ్ ఏముంది? బెత్సెబా ఒక సైన్యాధిపతి, లేకపోతే సైనికుడి యొక్క భార్య. అంటే ఇతని యొక్క గర్వం ఏంటి? మా తాత రాజు, మా తాత రాజు. మనం కూడా అంతే కదా, మా నాన్న ఇది అది, మా అమ్మ ఇది, మా తాత ఇది, మా మామ ఇది అని మనం చెప్పుకుంటామండి. మనం వారిని బట్టి కాదు అతిశయించటం, దేవుని బట్టి. అయ్యో ప్రభా, నీ కృపను బట్టి నేను ఈ విధంగా జీవిస్తున్నాను ప్రభా. ఎందుకనంటే దేవుని యొక్క వాక్యం సెలవుస్తుంది కదండి, ఎవరి మీదన్నా సరే పగ ఉంటే కనుక మనం ఏం చేయాలి? అది దేవుడే తీర్చుకుంటాడు అని పగ తీర్చేవాడు ఎవరు? దేవుడే. పగ తీర్చేవాడు దేవుడే. కానీ మనము మనం ఏం చేస్తాం? నేను పగ తీర్చుకోవాలని మన సొంత శక్తితోటి, తెలివితేటలతోటి ఒకడి మీద పగ పెట్టుకుని ఆ పగ ఎలా తీర్చుకోవాలని చూస్తూ ఉంటాం. కానీ మన హృదయాన్ని ఎరిగినటువంటి వాడు దేవుడు కనుక మనం ఎప్పుడు కూడా ఒకరి మీద పగ పెట్టుకోకూడదు. ద్వితీయోపదేశ కాండంలో దేవుని యొక్క వాక్యం చదువుతుంది కదా, ఒకరి కాలు జారుట కంట, ఒకరి కాలు జారటానికి ఒకరి పగ తీర్చట తీర్చుకునేది దేవాతి దేవుడు అని దేవుడి యొక్క వాక్యం సెలవుస్తుంది. ద్వితీయోపదేశ కాండము ముప్పై రెండో అధ్యాయము ఈ ముప్పై ఐదో వచనంలో చూస్తే, వారి కాలు జారు కాలమున పగ తీర్చుటయు ప్రతిఫలమిచ్చుటయు నావే. పగ తీర్చుకుంటానికనే ఆ శత్రువుకి ప్రతిఫలం ఇవ్వటం కూడా ఎవరి పని? దేవాతి దేవుని యొక్క పని. అయితే అబ్షాలోము ఏం చేశాడు? తన సహోదరిమణి అయినటువంటి తామారుని అమ్నోను మోసగించినప్పుడు మరి నిజంగా దేవుడే సరైనటువంటి సమయం ఇస్తాడో అని చూశాడా? చూడలేదు. అమ్నోని పిలిపించి విందు విందు పెట్టి బాగా తాగించేసి అమ్నోని చంపేస్తాడో. చ చంపేసిన తర్వాత ఎక్కడికి వెళ్ళిపోతాడో? రెండో సమూయేలు గ్రంథము పదమూడు అధ్యాయం ముప్పై ఏడు వచనంలో, అయితే అబ్షాలోము పారిపోయి అబ్షాలోము పారిపోయి అమీహూదు కుమారుడైన తల్మయి అను గెషూరు రాజునొద్ద చేరుడు. ఎక్కడికి వెళ్ళిపోయాడు? తాత దగ్గరికి వెళ్ళిపోయాడు. తాత దగ్గరికి వెళ్ళిపోయి దాక్కున్నాడు. ఎందుకు? ఇదిగో మా తాత రాజు, నేనేం చేసినా పర్లేదు చూసుకుంటాను నన్ను. కొంతమంది అంతే కదండి. ఇదిగో మా నాయన ఎమ్మెల్యే, ఎంపీ, ప్రధానమంత్రి, ముఖ్యమంత్రి, లేకపోతే కాంట్రాక్టరు, లేకపోతే గవర్నమెంట్ ఎంప్లాయ్, పోలీసు, నేనేం చేసినా సరే మా నాయన చూసుకుంటానులే, మా తాత చూసుకుంటానులే, మా మావి చూసుకుంటానులే, మా అమ్మ చూసుకుంటుందిలే అని మనం అనుకుంటాం. అదేవిధంగా ఈ యొక్క అబ్షాలోము కూడా అమ్నోనుని చంపేసి ఎక్కడికి వెళ్ళిపోయాడు? తన తాత అయినటువంటి రాజు దగ్గరికి వెళ్ళిపోయాడు. అంటే నేనేం చేసినా చెల్లుతుంది అని ఒక గర్వం అండి. ప్రియ సోదరి సోదరుడా, ఈ ఉదయకాల సమయంలో ఒకవేళ నీలో హెచ్చించుకునేటువంటి హెచ్చులు ఉన్నాయేమో, గర్వం ఉందేమో, అది కనుక విడిచిపెట్టేస్తే దేవుడు మనల్ని హెచ్చిస్తాడు, మనల్ని ఉన్నతమైన స్థితిలో నిలబెడతాడు. ఎందుకంటే నువ్వు గర్వపడ్డావంటే ఏదో ఒక దినాన్న నువ్వు పడిపోతావు. ప్రియ సోదరి సోదరుడా, నీ ధనము నీ వెనక రాదు, నీ బలగము నీ వెనక రాదు, ఎవ్వడూ రాడో. దేవుడు మన పక్షాన ఉంటే మనకు విరోధి ఎవడండి? దేవుడండి. మనకి మనకు కావాల్సింది ఆయనే. ఆయన ఉండాలి మన పక్షాన. దేవుడు మన పక్షాన ఉంటున్నాడా, లేకపోతే లోకం మన పక్షాన ఉందని మనం విర్రవీగిపోతున్నామా? అందుకే అక్కడ గెషూరు రాజు వద్దకి తాత దగ్గరికి వెళ్ళిపోయి దాక్కున్నాడు. అయితే ఇదే అధ్యాయంలో చూసుకున్నట్లయితే తర్వాత అయ్యో కుమారుడు అమ్నోను చనిపోయాడని బాధ ఉంది. మరలా మూడు సంవత్సరాల తర్వాత అబ్షాలోమును పిలిపిస్తాడు. రెండో సమూయేలు గ్రంథము పద్నాలుగు అధ్యాయం ముప్పై మూడులో, అంతటా యోవాబు రాజు వద్దకు వచ్చి ఆ సమాచారం తెలపగా రాజు అబ్షాలోమును పిలవనంపించేను. అతడు రాజు వద్దకు వచ్చి రాజు సన్నిధిని సాష్టాంగ నమస్కారం చేయగా రాజు అబ్షాలోము ముద్దు పెట్టుకొనును. చూడండి, ఇక్కడ పైకేమో మనం ఒక విధంగా ప్రవర్తిస్తాము, లోపడేమో కుళ్ళు, కుతంత్రాలు, కుట్రలు. కానీ హృదయాన్ని చూసేటువంటి వాడు మన దేవుడండి. దేవునికి భయపడాలి. ఇంకా ఈ దినాల్లో వాక్యం చెప్తున్నటువంటి వారు, వాక్యం వింటున్నటువంటి వారు క్రైస్తవులే. పైకేమో భక్తి కలిగి మనం జీవిస్తున్నాం, కానీ దాని యొక్క శక్తిని ఆశ్రయించినటువంటి వారుగా మనం ఉంటున్నామండి. నిజమైనటువంటి భక్తులైతే మనం నిజంగా భక్తులుగా ఉంటున్నాం మనం? లేదండి. నిజమైనటువంటి క్రైస్తవులుగా ఉంటున్నామా? లేదు. క్రైస్తవుల్లోనే పగలు, కోపాలు, విద్వేషాలు, గర్వాలు, ఒకరంటే ఒకరు పట్టలేదు సంఘాల్లో, ఒకరికొకరికి కిట్ట కిట్టట్లేదు, పక్షపాతాలు. ఎవరికి నచ్చితే వారిని నిలబెట్టుకుంటాం, వారికి పెట్టుకోవటం, వారిని పిలుచుకోవటం తప్ప, అయ్యో మనందరం ఒకటే దేవుని యొక్క సన్నిధిలో. ఇదిగో క్రీస్తు ఆయన సంఘానికి శిరస్సై ఉన్నాడు. మనందరము కూడా ఆయనలో మనం భాగాలమే కదా, అవయవాలమే కదా అని అనుకుంటున్నారా? లేదండి. వారి ఇష్టానుసారంగా వారికి నచ్చిన విధంగా నడుపుకుంటున్నారు. ఈ దినాలు అనేక మంది సంఘాలని కావచ్చు, వ్యవస్థలను కావచ్చు, ఏదైనప్పటికీ కూడా దేవునికి భయపడలేదు ఎవరును. గర్వం, అహంకారం ఇవి మనకి తగవని దేవుని యొక్క వాక్యం సెలవిస్తుంది. ఎప్పుడైతే వచ్చారో నటించేశాడు ఈయన. కొంతమంది దేవుని యొక్క పేరు చెప్పుకుని దేవుని అడ్డ అడ్డం పెట్టుకుని అనేటువంటి పాపాలు చేస్తూ ఉంటారు. దేవుని అడ్డు పెట్టుకుని మనం ఎప్పుడు కూడా పాపాలు చేయకూడదు. యెజెబెలు రాణి కూడా యెజెబెలు కూడా దేవుణ్ణి అడ్డం పెట్టుకునే ఉపవాస దినము ప్రకటించి నాబోతును చంపించేసింది. చనిపోయిన తర్వాత ఆయన కుక్కలో కుక్కలో ఆయన రక్తాన్ని నాకితే బ్రతికి ఉండగానే యెజెబెలు రాణి యొక్క రక్తాన్ని కుక్కలు నాకాయి. అసలు కుక్కలు పీక్కుని పోయినాయి. గాడిదని ఎలాగా పూడ్చి పెడతారో గాడిదని మొత్తం పూడ్చిపెట్టరు. దీనికేంటి మొత్తం పూడ్చిదని అలా వదిలేస్తారు సగం. తలకాయ కప్పెట్టరు, కాళ్ళు సరిగ్గా కప్పెట్టరు. ఆ విధంగా అయితే లాక్కుని వెళ్ళి కుక్కలు యెజెబెల్ని. అందుకే దేవుని యొక్క వాక్యం సెలవుస్తుంది, నువ్వేది విత్తుతావో అదే కోసుకుంటావు, నువ్వేది విత్తుకుంటావో అదే కోస్తావు.
న్యాయాధిపతులు అనుకుంటాను, న్యాయాధిపతుల్లోనే మొదటి అధ్యాయంలోనే ఒక రాజు ఉంటాడు, బెజకు అని. బెజకు రాజు. బెజకు ఒక రాజు ఏం చేసేవాడు? ఎక్కడికి యుద్ధానికి వెళ్ళినా ఓడిపోయినప్పుడు ఎవరో అతను వెళ్ళి ఒక రాజ్యం మీద యుద్ధం చేసినప్పుడు ఆ రాజు, అవతల రాజు ఓడిపోతే ఏం చేసేవాడు? బంధించేసి చెరసాల్లో వెయ్యాలి కదా. కాదు, చేతులు కాళ్ళు బొట్టన వేలు కట్ చేసి తను భోజనం చేసిన డైనింగ్ హాల్ కింద, డైనింగ్ టేబుల్ కింద కుక్కలకు విసిరితే ఎలాగా ఆ మాంసపు మాంసం అలాగ చేసేవాడంట. చివరికి కూడా ఆయన కూడా అదే గతి పట్టింది. ఆయన కూడా అదే గతి పట్టింది. మొదటి క్షమించండి, న్యాయాధిపతుల గ్రంథంలో మొదటి అధ్యాయంలో ఈ యొక్క ఈ రాజుకు కూడా అదే గతి పట్టిందండి. అందుకే మనం ఏది విత్తుతామో అదే కోస్తాం ప్రియ సోదరి సోదరులారా. అప్పుడు అదోని బెజకు అంటే మీరు మొదటి వచనం నుంచి చదివితే దేవుడు ఇశ్రాయేలును కనానీయులు యుద్ధం చేయుటకు తమలో ఎవరు ముందుగా పంపాలన్నప్పుడు యెహోవా దేశంలో యూదా వంశస్థులకు ఇచ్చి ఉన్నారు కనుక వారు పోవాలని అంటాడు. మొట్టమొదటిగా యూదు యూదావారిని వెళ్ళమంటాడు. ఐదో వచనంలో చూస్తే న్యాయాధిపతుల మొదటి అధ్యాయం ఐదో వచనంలో వారు బెజకులో అదోని బెజకును అదోని బెజకును చూచి వానితో యుద్ధం చేసి కనానీయులను పెరిజ్జీయులను హతము చేసిరి. అదోని బెజకు పారిపోగా వారు అతని తరిమి పట్టుకుని అతని కాలు చేతులు బొటన వేలును కోసివేసిరి. అదోని బెజకు రాజు యొక్క ఏం చేశారంటండి ఇక్కడ, తమ కాళ్ళు చేతులు కాళ్ళు చేతులు బొటన వేలు కోయబడి బొటన వేలు కోసివేసిరి. అప్పుడు అదోని బెజేకు అదోని బెజేకు అనుకుంటున్నాడండి. అప్పుడు వీడి కాళ్ళు చేతులు బొట్టన వేలు కోసారు కదా, అప్పుడు ఏమనుకుంటున్నాడో తెలుసండి? అప్పుడు అదోని బెజకు తమ కాళ్ళు చేతులు బొటన వేలు కోయబడిన డెబ్బై మంది రాజులు నా భోజనపు బల్ల క్రింద మొక్కలు ఏరుకొని చుండిరి. ఎంతమందిని ఈడు కోసేశాడు? డెబ్బై మంది రాజుల యొక్క కాళ్ళు చేతులు బొటన వెళ్ళి కోసేసి ఏం చేశాడంట? నా భోజనపు బల్ల కింద మొక్కలు ఏరుకొని చుండిరి, నేను చేసినట్లే దేవుడు నాకు ప్రతిఫలం ఇచ్చిన నేను. ప్రియ సోదరి సోదరుడా, ఎప్పుడైనా గుర్తుపెట్టుకోండి, నువ్వు మంచి విత్తితే మంచే కోస్తావు, చెడు విత్తితే చెడే కోస్తావు. నువ్వు గర్వాన్ని కలిగి ఉన్నావా, నాశనానికి దారి తీస్తుంది. నువ్వు పక్షపాతం చూపిస్తున్నావా, నువ్వు కూడా అదే పొందుకుంటావు. అదోని బెజకు కూడా రాజులు ఓడిపోతే కాళ్ళు చేతులు బొట్టన వేలు తీసేస్తే, ఇదిగో నా దగ్గర నా భోజనపు బల్ల చుట్టూ డెబ్బై మంది రాజులు ఇదిగో బల్ల క్రింద మొక్కలు ఏరుకొని చుండరు, నేను చేసినట్లే దేవుడు నాకు ప్రతిఫలం ఇచ్చెను. ప్రియ సహోదరి సహోదర, దేవుని యొక్క వాక్యం కల్పనా కథలు కాదు ఇవి, కట్టు కథలు కాదు, లేకపోతే మనకు నచ్చినట్లుగా వాక్యాలు చెప్పుకుంటారు కాదు ఇవి. గర్వం. ఈ అబ్షాలోము ఇదిగో దేవుని పేరు చెప్పుకున్నాడు. తర్వాత వచ్చాడు గెషూ గెషూరులో నుండి వచ్చాడు అబ్షాలోము. రాజునతుకు వచ్చి ఎక్కడి నుంచి నాలుగు సంవత్సరాల తర్వాత సిరియా దేశం నందలి గెషూరు నందు ఉండగా నాలుగు సంవత్సరాల తర్వాత వచ్చిన తర్వాత తండ్రితోటి ఇదిగో నేను అక్కడి నుంచి యెరూషలేముకి వస్తే కనుక నేను హెబ్రోనుకి వెళ్ళి బలులు అర్పించుకుంటానని మొక్కుకున్నాను అంటే దేవుని పేరు అడ్డు పెట్టుకున్నాడు. అడ్డు పెట్టుకుని ఏం పన్నాగం పన్నాడు? హెబ్రోనునిది అబ్షాలోము ఏలుతున్నాడని కొంతమంది వేగుల వారిని ఏర్పాటు చేసుకున్నాడు. ఈ దినాల్లో ప్రియ సోదరి సోదర, దేవుని పేరని చెప్పుకొని సంఘానికి వస్తూ మనం చేయకూడనటువంటి పనులు చేస్తున్నామేమో, మాట్లాడుకుంటే మాటలు మాట్లాడుతున్నామేమో, దేవునికి విరోధంగా చూసారా, దేవుని అడ్డు పెట్టుకుని ఈ దినాల్లో సంఘాల్లో కూడా మాట్లాడుకుంటానికి రావటం, చూసుకుంటానికి రావటం, తినటానికి రావటం, దేవుని పేరు చెప్పుకొని ఎప్పుడు కూడా మనం అలా చేయకూడదండి. దేవుణ్ణి అడ్డు పెట్టుకుని పాపం చేస్తే అది మనకు వస్తుంది. అబ్షాలోము కూడా దేవుణ్ణి అడ్డు పెట్టుకుని, దేవుని పేరు అడ్డు పెట్టుకుని హెబ్రోనుకి అన్నాడు. చివరికి పన్నాగం పని తండ్రికి విరోధంగా తిరిగాడు. చివరికి ఏమైపోయాడండి? చివరికి ఏమైపోయాడు? దేవుని పేరు అడ్డు పెట్టుకున్నాడు. ఆ వెళ్తున్నటువంటి సమయంలో అడవిలో, అరణ్యంలో ఆ మస్తకి వృక్షానికి ఆయన యొక్క తల తలను బట్టి అతిశయించాడు, అందాన్ని బట్టి అతిశయించాడు, గర్వం. చివరికి ఆ తలను బట్టే నశించిపోయాడు, చనిపోయాడు. అందుకే దేవుని యొక్క వాక్యం చేస్తుంది. మొదటి కొరింథీయులకు రాసినటువంటి పత్రికలోనే మనమంట ప్రభు అయినటువంటి యేసుక్రీస్తుని బట్టే మొదటి కొరింథీ ఒకటి ఇరవై ఏడులో చూస్తే ఏ శరీరయు దేవుని ఎదుట అతిశయింపకుండినట్లు. ఏ శరీరం ఎవ్వడు కూడానండి, నీ పదవి ఎంత, నీ డబ్బు ఎంత, నీ బలం ఎంత, నీ అందం ఎంత, నథింగ్. దేవుని ముందు అంతా నథింగ్ అండి. ఏ శరీరయు ఆయన ఎదుట అతిశయింపకుండానట్లు జ్ఞానులను సిగ్గుపరచుటకు లోకంలో నుండి వెర్రి వారిని దేవుడు ఏర్పరచుకుని ఉన్నాడు. బలవంతుల్ని సిగ్గుపరచుటకు లోకంలో బలహీన వారిని దేవుడు ఎన్నుకున్నాడంటే ఇంకా నువ్వు గర్వం, ఆ ఈగో, వీడితోటి మాట్లాడేది ఏంటి, వీడితోటి నేను వెళ్ళటం ఏంటి, వీడి దగ్గర నేను కూర్చుని భోంచేయటం ఏంటి అని నువ్వు నిజంగా ఈగో గర్వాన్ని కలిగి ఉన్నావేమో. ఎప్పటికైనా సరే ఆ గర్వాన్ని విడిచిపెడితే, అయ్యో నేను ఏ స్థితిలోంచి దేవుడు నన్ను ఏ పరిస్థితిలోంచి దేవుడు ఈ రీతిగా దేవుడు ఇది ఈ విధంగా నన్ను దేవుడు ఆస్వాదించాడు. మనకెంతున్నా అణిగిమణిగి ఉండాలి, ఒదిగి ఉండాలి, ఒకరికి సహకారులుగా ఉండాలి. దేవుని పేరు అడ్డు పెట్టుకుని వ్యాపారాలు చేయకూడదు, మోసగించకూడదు, పాపము చేయకూడదు. మనం ఆ విధంగా చేస్తే చూసారా యెజెబెలుకి ఏమైంది? దేవుని అడ్డు పెట్టుకున్నాడు, నిజంగా దేవుని పేరు అడ్డు పెట్టుకుని మొక్కుబడి చెల్లించుకుంటానని వెళ్ళాడు. కానీ ఏం చేశాడు అబ్షాలోము? అనేకసార్లు వాక్యాన్ని విన్నాం. మనం అట్టి రీతిగా కాకుండా మన గర్వాన్ని, మన అహంకారాన్ని, మన అతిశయాన్ని అన్నీ కూడా విడిచిపెట్టి యేసే మన అతిశయము, ఆయన మీద ఆధారపడి మనం జీవిద్దాం. అటువంటి కృప దేవుడు మనందరికీ అనుగ్రహించుగాక. ఆమేన్. పరిశుద్ధుడా, ప్రేమగల తండ్రి, మహిమగల దేవునికి స్తోత్రాలు ప్రభా. ఇదిగో తండ్రి అబ్షాలోము ప్రభా తన అందాన్ని బట్టి ప్రభా, ఇదిగో నా మా తాత నా తాత రాజు గర్వం ప్రభా, ఇదిగో ప్రభా తనకున్నటువంటి బలాన్ని బట్టి బలగాన్ని బట్టి అయ్యా అనేక మంది గర్వం గర్వం గర్వం, ఆ గర్వాన్ని ప్రభా నశింపచేయండి. నీకు మేము లోబడి మమ్మల్ని మేము తగ్గించుకుని నిన్ను హెచ్చించే భాగ్యాన్ని మాకు అనుగ్రహించమని క్రీస్తు నామములో అడుగుచున్నాం పరమ తండ్రి. ఆమేన్, ఆమేన్. God bless you all.